karimnagar జిల్లా కేంద్రంలోని గీతా భవన్ చౌరస్తాలో బీసీ ముదిరాజ్ సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడి దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఆందోళన చేపట్టారు. పెద్దమ్మ తల్లి అర్బన్ ముదిరాజ్ కుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు చిక్కుడు రాజయ్య మాట్లాడుతూ బీసీల ఓట్లతో గెలిచి బీసీలకు అన్యాయం చేశారని ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలో జరిగిన మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో బీసీ అభ్యర్థికి ఎక్స్ అఫీషియో ఓటు వేయకపోవడం దురదృష్టకరమన్నారు. బీసీ నాయకులు మహేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ పార్టీ విధానాలకు విరుద్ధంగా ప్రవర్తించడం సిగ్గుచేటు అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీల మధ్య చీకటి ఒప్పందం ఉందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వివిధ ముదిరాజ్ సంఘాల నాయకులు, జేఏసీ ప్రతినిధులు, బీసీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లోని ఇస్నాపూర్ మున్సిపాలిటీలో మొన్న జరిగిన మున్సిపల్ చైర్పర్సన్ ఎలక్షన్లో ఒక క్రమశిక్షణ గల భారతీయ జనతా పార్టీ ఎంపీ అయిన రఘునందన్ గారు వారు ఆ పార్టీ ఆదేశం ధిక్కరించి ఒక బీసీ బిడ్డకు చైర్మన్ కాకుండా నైతిక బాధ్యత లేకుండా ప్రవర్తించి బిడ్డకు అన్యాయం చేసిన సందర్భంగా బీసీ సంఘాల తరఫున మేము అందరం వారిని నిలదీస్తున్నాం. వారికి దీనికి సమాధానం తప్పనిసరి చెప్పవలసి ఉంటుంది. అదే అందులో భాగంగానే మేము ఈరోజు బీసీల సంఘం తరఫున, ముదిరాజ్ సంఘం తరఫున ఆ బిడ్డకు జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తూ, అన్ని దాన్ని ఎంపీ గారు చేసిన దుర్మార్గ పనులకు మేము ఖండిస్తూ మేము దీనిపై ఇంకా ముందు కార్యక్రమాలు బాగా ఉన్నాయి కాబట్టి ముందు దాని కార్యక్రమాలు మేము దాన్ని చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ.
మొన్నటి రోజున సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపల్ చైర్మన్గా నీలం కవిత మధు ముదిరాజ్ గారు పోటీ చేసిన తరుణంలో మెదక్ పార్లమెంటు సభ్యులు బీజేపీ రఘునందనరావు గారు మీ ఎక్స్ అఫీషియో ఓటు ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారితో కలిసి ఒకే కారులో వెళ్ళి మీరు ఓటు ఉపయోగించారు, బీఆర్ఎస్ అభ్యర్థికి వేశారు. అయ్యా, మీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు మేము బీజేపీ ఒకరి సహకారం తీసుకోము, ఒకరికి మద్దతు ఇవ్వమని చెప్పేసి స్వతంత్రంగానే మేము పోటీ చేస్తామని చెప్పేసి అన్న తరుణంలో మీ ఎక్స్ అఫీషియో ఓటు ఎట్లా ఉపయోగించారు? అయ్యా, మీరు బీసీ బిడ్డ అయిన నీలం కవిత మీద మధు ముదిరాజు ఒకప్పుడు మెదక్ పార్లమెంటు సభ్యులుగా మీ మీద కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు కాబట్టి ఆ విధంగా మీరు గూడెం మహిపాల్ రెడ్డిని మీరు కుట్రలు చేసి మీరు అలా ఆయనను రాజకీయంగా ఎదగకుండా ఓటును వేయకుండా మీరు అడ్డుకోవడము.